Hi friends, good evening, welcome back to our channel Simplysirisha. ఎలా ఉన్నారండి? అందరు బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. అండ్ మీరు అందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ఇంకా ఇవాల్టి వ్లాగ్ వచ్చేసి ఇది ఇంకా మా సండే రొటీన్ అండి. సో మా సండే సింపుల్గా ఎట్లా గడిచింది అనేది ఇవాళ మీతో అయితే షేర్ చేసుకుంటున్నాను. సో వ్లాగ్ నచ్చితే మాత్రం మర్చిపోకుండా ఒక చిన్న లైక్ చేయండి అబ్బా. అండ్ కొత్త వాళ్ళైతే ఒకసారి ప్రీవియస్ వ్లాగ్స్ కూడా చూడండి. నచ్చితేనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ప్లీజ్ అండి కొంచెం సపోర్ట్ చేయండి. సో ఇంక ఇక్కడ అయితే మార్నింగ్ యాక్చువల్గా బ్రేక్ఫాస్ట్లు అంతా కూడా ఫినిష్ అయిపోయాయి. ఇక్కడ వ్లాగ్ వచ్చేసి నేను ఆఫ్టర్నూన్ రొటీన్ అయితే మీతో షేర్ చేస్తున్నాను. అంటే ఇంకా మా లంచ్ రొటీన్ అనమాట. సో లంచ్ లోకి ఏం చేస్తున్నాను అనేది మీరే చూడండి. అంటే chickenfry చేస్తున్నాను, బట్ నేను రొటీన్ గా చేసేలా కాకుండా కొంచెం డిఫరెంట్ గా చేస్తున్నాను. అండ్ దానికి కాంబినేషన్ గా ఇంకా కొబ్బరి అన్నం చేస్తున్నాను అనమాట. కొబ్బరి పాలు తీసి ఇంకా కొబ్బరి అన్నం అయితే చేస్తూ ఉన్నాను. సో అది ఇంకా ప్రీ సో వ్లాగ్ అయితే లాస్ట్ వరకు చూడండి. ఇంకా ప్రీవియస్ వీడియో అన్నమాట. అంటే మన కలెక్షన్ అయితే షేర్ చేశాను కదా నేను, అంటే సిరీస్ క్లోజెట్ అని కొత్త పేజ్ ఒకటి ఓపెన్ చేశాను కదా. సో దానిలో కలెక్షన్ అయితే మీతో షేర్ చేశాను. పర్లేదండి, దానికైతే కొంచెం మంచి రెస్పాన్సే వచ్చింది. యాక్చువల్గా అది మన వ్లాగ్స్ ఛానల్లో షేర్ చేసే కంటెంటే కాదు, బట్ అయినప్పటికీ కూడా ఉన్న రీచ్ కి కొంచెం మంచి రెస్పాన్సే వచ్చింది అనిపించింది. నాకైతే చాలా హ్యాపీగా ఉంది. అంటే నన్ను నమ్మి తీసుకున్నారు కదా క్వాలిటీ కానీ, అండ్ కామెంట్స్ లో కూడా కలెక్షన్ బాగుంది అని చెప్పేసి మంచిగానే నాకైతే చెప్పారనమాట. సో దానికి చాలా హ్యాపీ అనిపించింది. ఒకసారి మీరు కూడా ఎవరైనా కొత్త వాళ్ళు ఈ వ్లాగ్ చూస్తున్నట్లయితే ఒక్కసారి ప్రీవియస్ వీడియో చూడండి, మన కలెక్షన్ అనేది ఉంటది. సో ఏది నచ్చినా సరే నాకైతే ఆ మెసేజ్ చేయండి. సో ఓన్లీ ఆన్లైన్ పేమెంట్ అండి, క్యాష్ ఆన్ డెలివరీ అంటున్నారు, కాదు ఓన్లీ ఆన్లైన్ పేమెంటే అండి. సో అదనమాట. Thank you so much అండి నన్ను నమ్మి ఆర్డర్ చేసినందుకు. సో ఎప్పుడు కూడా the best quality మీకైతే ఉంటుంది. క్వాలిటీ విషయంలో అయితే నేను ఎప్పుడు కూడా డిసప్పాయింట్ చేయను అనమాట. సో అది ఇంకా ఓపెనింగ్ వీడియో కూడా మస్ట్ అండి. నేను యాక్చువల్గా చెప్పడం మర్చిపోయాను కిందటి వ్లాగ్లో. ఓపెనింగ్ వీడియో మస్ట్, ఎందుకంటే మన డ్యామేజ్ ఇష్యూస్ అట్లా వచ్చినా సరే మళ్ళీ రీప్లేస్ చేయడానికి ఒక అవకాశం అయితే ఉంటది అనమాట. సో అది ఇంక ఇవాళ వ్లాగ్ లోకి వస్తే ఇంక ఇక్కడైతే ఫస్ట్ చికెన్ మ్యారినేట్ చేస్తున్నానండి. chickenfry కోసం చెప్పాను కదా ఇవాళ కొంచెం కొత్తగా చేస్తున్నాను అనేసి చికెన్ అంతా కూడా మ్యారినేట్ చేసి ఫ్రై చేస్తున్నాను అనమాట. సో చికెన్ లో చూసారు కదా, ఉప్పు, కారం, పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్, ధనియాల పొడి, గరం మసాలా, అలాగే ఆనియన్స్, పచ్చిమిర్చి, కొంచెం ఆయిల్ అయితే యాడ్ చేశాను. అండ్ కొంచెం మిరియాల పొడి అయితే వేసాను. స్పైసెస్ అయితే వేసేసాను. వేసేసి బాగా మిక్స్ చేసుకొని దాన్ని అయితే అట్లీస్ట్ ఒక హాఫ్ అన్ అవర్ పాటు అయినా సరే మ్యారినేట్ చేసుకోవాలన్నమాట. సో ఈ లోపు అక్కడ చికెన్ అయితే మ్యారినేట్ అవుతూ ఉంది కదా, ఇంక ఇక్కడైతే కొబ్బరి పాలు తీద్దామని చెప్పేసి కొబ్బరి అయితే తీస్తూ ఉన్నాను. డీప్ ఫ్రిడ్జ్ లోంచి తీసాను కదా ఇందాక. సో అవైతే కాసేపు పక్కన పెట్టేశాను. కాసేపటికి ఏంటంటే ఆ ఎడ్జెస్ ఉంటాయి కదండి, సైడ్ అంతా కూడా మనకి కొంచెం సైడ్కి వచ్చేస్తాయి అనమాట. అంటే ఓపెన్ అవుతున్నట్లు ఉంటాయి అనమాట. సో దాని ద్వారా మనకేంటంటే ఎక్కువ కష్టపడకుండా ఈజీగా కొబ్బరి అయితే వచ్చేస్తుంది. ఇదిగోండి చూడండి, ఆ సెకండ్ది కొంచెం సరిగా ఇబ్బంది పెట్టేసింది కానీ బట్ రెండైతే నార్మల్ గా వచ్చేసాయి. అంటే అంత ఇబ్బంది ఏమి ఉండదు, ఎందుకంటే డీప్ ఫ్రిడ్జ్ లో పెడతాము, అది కొంచెం బయటకు తీయగానే మనకి సాఫ్ట్ అయినట్లు అనిపిస్తుంది కాబట్టి ఈజీగానే వచ్చేస్తుంది అనమాట. సో అది ఇంకట్లా నేనైతే ఎక్కువ డీప్ ఫ్రిడ్జ్‌లో పెట్టే తీస్తాను. మొన్న కూడా ఒక వ్లాగ్‌కి కొబ్బరి మీరు ఈ అంటే చిప్ప నుంచి తీస్తున్నారు, అది కరెక్ట్ ప్రాసెస్ కాదు అని చెప్పేసి యాక్చువల్‌గా అప్పుడు కూడా నేను డీప్ ఫ్రిడ్జ్‌లోనే పెట్టాను. బట్ మెన్షన్ చేయడం మర్చిపోయాను అనమాట. సో ఫ్రిడ్జ్‌లోంచి తీసి కాసేపు అట్లా పక్కన పెట్టేస్తే మనకు తర్వాత ఈజీగా వచ్చేస్తది. సో ఇంక ఈ కొబ్బరి ముక్కలన్నీ కూడా కట్ చేసుకున్నాను కదా, మిక్సీ జార్‌లో వేసేసి ఇంకా కొంచెం వాటర్ కూడా వేసుకొని నేనైతే కొబ్బరి పాలు తీసి పెట్టేసుకున్నాను. అండ్ ఇక్కడ ఇదిగోండి కొబ్బరి, ఈ కొబ్బరిని కూడా నేనైతే వేస్ట్‌గా పోనివ్వనండి. సో మనం చట్నీస్ అట్లా చేసుకుంటూ ఉంటాం కదా, మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లో కానివ్వండి, లేదంటే కొన్ని కొన్ని కర్రీస్లో అయితే యూజ్ చేస్తూ ఉంటాం కదా. సో అట్లా ఏదైనా కర్రీలో గుర్తొచ్చినప్పుడు వేస్తూ ఉంటాను.
సో
మోస్ట్లీ కర్రీస్ అయితే ప్రిఫర్ చేయను, ఎందుకంటే కొన్ని కొన్ని పచ్చి కొబ్బరి వేస్తేనే ఒక మంచి టేస్ట్ అయితే ఉంటది. సో దీనిలో మనం కొబ్బరి పాలంతా తీసేస్తాం కాబట్టి ఇంకా ఆ పొడుంలాగా ఉంటది కదా, సో ఒక టేస్ట్ మిస్ అవుతుంది అనమాట. సో అందుకే మోస్ట్లీ కర్రీస్లో అయితే వేయను, కానీ బట్ చట్నీస్ అయితే ఆ, మామూలుగా మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లోకి పల్లీ చట్నీ అట్లా చేస్తూ ఉంటాం కదా, సో వాటిల్లో అయితే వేసేస్తూ ఉంటాను. అది కూడా మోస్ట్లీ ఒక త్రీ ఫోర్ డేస్లోనే నేను యూజ్ చేస్తాను. మళ్ళీ ఎక్కువ టైం అనుకోండి కొంచెం పాడైపోతుంది అనమాట మనకి. సో అదే ఇంక అట్లా నేను కిచెన్లో వర్క్ చేసుకుంటూ ఉంటే ఇంకా పిల్లలేమో ఆడుకుంటూ ఉన్నారు. టీవీ మాది కొంచెం వర్క్ చేయట్లేదండి. సో టీవీ ఉన్నట్లయితే ఇంకా మా వాస్విక్ ఎక్కువ టీవీనే చూస్తూ ఉంటాడు అనమాట. కానీ మా చిన్నోడేమో తక్కువ చూస్తాడు, వాడేమో ఎక్కువ ఆడుకోవడానికి ప్రిఫరెన్స్ ఇస్తాడు, కానీ వీడేమో టీవీకి ఎక్కువ ప్రిఫరెన్స్ ఇస్తాడు. సో అట్లాగే ఇప్పుడు టీవీ కూడా లేకపోయేసరికి ఇంకా ఏం చేయాలో తెలియక ఇంకా షన్నుగాడితోనే వాడు కూడా ఆడుకుంటూ ఉన్నాడు అనమాట. సో అట్లా ఇంకా వాళ్ళేమో ఆడుకుంటూ ఉన్నారు. ఇంక ఇక్కడైతే కొబ్బరి పాలు కూడా తీసేసాను కదా, ఈ లోపు చికెన్ కూడా కొంచెం సేపు అయితే మ్యారినేట్ అయ్యింది. సో కొంచెం మ్యారినేట్ అయితే మనకి ఫ్రై కదా, ఫ్లేవర్స్ అన్ని పట్టి టేస్ట్ అనేది బాగుంటది అనమాట. కొబ్బరి పాలు తీసుకునే లోపు చికెన్ మ్యారినేట్ అయింది. ఇంకా రైస్ అంతా కూడా ఆల్రెడీ ముందుగానే నానబెట్టేసేసుకున్నాను. ఇంక ఇక్కడైతే కర్రీ కోసం అని ఆయిల్ అయితే వేసేసుకున్నాను. అండ్ ఇంకా కొబ్బరి అన్నం కోసం అనేసి కొంచెం ఆయిల్ కొంచెం నెయ్యి వేసుకున్నాను. రెండు కూడా ఇంకా ప్యారలల్ గా చేసేసుకుంటున్నాను అనమాట. అంటే ఇంకొకేసారి అయిపోతాయి కదా అనేసి. యాక్చువల్ గా ఈ కొబ్బరి చిప్పలు వినాయక చవితి అప్పుడే అండి. అంటే ఇంకప్పుడు చాలా వచ్చాయన్నమాట అనుకోకుండా. మేమేంటంటే ఎక్కువ బ్రేక్ఫాస్ట్ కి కొబ్బరి గ్యాస్ కదా అని చెప్పేసేసి పల్లి చట్నీ ప్రిఫర్ చేస్తాము, కొబ్బరి చట్నీ అంతగా ప్రిఫర్ చేయమన్నమాట. ఎప్పుడన్నా లంచ్ లోకి ఎప్పుడన్నా చట్నీ చేయాలి అనిపిస్తేనే కొబ్బరి చట్నీ చేస్తాం, కానీ బట్ బ్రేక్ఫాస్ట్ లోకి అయితే కొబ్బరి చట్నీ అసలు ప్రిఫర్ చేయట్లేదు. ఇంకా అట్లా చిప్పలైతే ఉండిపోయాయి. సో ఇంకెన్నాళ్ళని వీటిని ఉంచుతాంలే అని చెప్పేసేసి ఇంక ఇవాళ ఎటు ఆ పిల్లలు కూడా ఉంటారు కదా అనేసి ఇంకా కొబ్బరి అన్నం అయితే చేస్తున్నా అనమాట. సో అది ఇంక ఇక్కడైతే చికెన్ ఫ్రై కోసము ఆయిల్ అయితే ఫ్రై అయ్యింది. ఆ ఆయిల్ సారీ ఆయిల్ ఫ్రై అయ్యేదేంటి, ఆయిల్ కొంచెం హీట్ అయ్యింది. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇంకా మ్యారినేట్ చేసిన చికెన్ అయితే యాడ్ చేసేసుకున్నానండి. సో మొత్తం కూడా మ్యారినేట్ చేసి చేస్తున్నా. నేను నార్మల్గా చికెన్ ఫ్రై అయిన తర్వాత మసాలా వేసి చేస్తూ ఉంటాను కదా, సో అది ఏంటంటే కంప్లీట్గా డ్రైగా వస్తుంది అనమాట మనకి. బట్ ఇదేంటంటే కొంచెం మైల్డ్గా అంటే కొంచెం గ్రేవీగా అంటే కంప్లీట్లీ గ్రేవీ కాదు, బట్ కొంచెం మైల్డ్గా వస్తుంది. కంప్లీట్గా డ్రైగా రాకుండా కొంచెం మైల్డ్గా వస్తుంది. టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. మనం మ్యారినేట్ చేసి ఇట్లా ఫ్రై చేసుకుంటున్నాం కదా, ఫ్లేవర్స్ అన్ని కూడా చికెన్ పీస్కి పట్టి అదొక డిఫరెంట్ టేస్ట్ అన్నమాట. చాలా బాగుంటది. అండ్ ఆనియన్స్ కూడా మనకి చక్కగా కుక్ అవుతాయి, ఒక రకమైన గ్రేవీ లాగా బాగుంటది అనమాట. సో అది ఇంకా అక్కడైతే చికెన్ వేసేసాను, ఒకసారి మిక్స్ చేసేసి మూత పెట్టేశాను, కుక్ అవుతూ ఉంటది. ఇంక ఈ లోపు ఇక్కడ అన్నం రైస్ కోసం అనేసి ఆయిల్ అలాగే కొంచెం నెయ్యి అయితే యాడ్ చేసుకున్నాను కదా, ఇందులో ఇంకా హోల్ బిర్యానీ స్పైసెస్ అయితే యాడ్ చేశాను. అలాగే కొన్ని జీడిపప్పు కూడా వేసుకున్నాను. అవి కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇంకా సన్నగా కట్ చేసుకున్న ఆ ఉల్లిపాయలు అలాగే ఇంకా పచ్చిమిర్చి అయితే యాడ్ చేసుకున్నాను. సో ఆనియన్స్ కొంచెం త్వరగా ఫ్రై అవ్వడానికి అని చెప్పేసి, అంటే మరీ కలర్ చేంజ్ అవ్వడం కాదు, కొంచెం మనకి మగ్గితే సరిపోతుంది కదా, సో దానికోసమని కొంచెం సాల్ట్ అయితే యాడ్ చేసుకున్నాను అనమాట. సో ఇంక ఇక్కడైతే చికెన్ ఇదిగోండి కుక్ అవుతూ ఉంది. ఈ చికెన్ ఏంటంటే మనం మధ్య మధ్యలో ఒక్కొక్కసారి మిక్స్ చేసుకుంటూ ఉంటే సరిపోతుంది, అంటే అడుగు పట్టకుండా కొంచెం చూసుకుంటూ ఉంటే సరిపోద్ది అనమాట. లాస్ట్ లో కొంచెం కొబ్బరి వేసుకుంటే మనకి ఫైనల్ గా కర్రీ అంటే చికెన్ ఫ్రై అనేది రెడీ అయిపోతుంది. ఇంకా కడాయి గురించి నన్ను చాలా మంది అడిగారండి చాలా సార్లు. అది నేను ఇండస్ వ్యాలీలో తీసుకున్నాను. ఇక్కడ ట్యాగ్ ప్రొడక్ట్స్ లో ట్యాగ్ చేస్తాను అండ్ డిస్క్రిప్షన్ లో కూడా లింక్ అయితే ఇస్తాను, ఎవరికన్నా కావాలి అంటే ఒకసారి వెళ్ళి చెక్ చేయండి. చాలా బాగుంది క్వాలిటీ అయితే. సో అది ఇంక ఇక్కడైతే ఇదిగోండి ఈ ఆనియన్స్ పచ్చిమిర్చి కొంచెం మంచిగా కుక్ అయిన తర్వాత ఇందులోకి ఒక వన్ అండ్ హాఫ్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకున్నాను అనమాట. ఆ పేస్ట్ కొంచెం పచ్చివాసన అంతా కూడా పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. అండ్ ఇదిగోండి ఇక్కడైతే నేను ఇందాక మనం కొబ్బరి తీసి పెట్టాం కదా, అంటే కొబ్బరి పాలు తీసిన తర్వాత కొబ్బరి ఉంటది కదా, ఆ కొబ్బరి అయితే ఒక త్రీ స్పూన్స్ అట్లా వేసుకుంటున్నాను అనమాట. అంటే జస్ట్ ఆ కొబ్బరి పౌడర్ ని వేస్ట్ చేయకుండా ఇట్లా ఎందులో ఒక దానిలో యాడ్ చేసుకుంటే ఇది అంత ఫ్లేవర్ ఏమి ఇవ్వకపోవచ్చు, బట్ కొబ్బరి అన్నాక మన హెల్త్ కి చాలా మంచిది కదండి. సో మనం ఎంత కొబ్బరి పాలు తీసినా సరే ఎంతో కొంత అయినా సరే దానిలో ఉండే న్యూట్రియంట్ వాల్యూస్ అయితే ఉంటాయి. సో అవి కూడా మనం పోనివ్వకూడదు కదా. సో అందుకని చెప్పేసి ఇంకా వేస్ట్ చేయడం ఎందుకు అనేసి ఇట్లా ఏదో ఒక దానిలో వేస్తూ ఉంటాను అనమాట. సో అది కొబ్బరి ఒక త్రీ స్పూన్స్ అట్లా వేసుకున్నాను. ఒకసారి దాన్ని కూడా ఫ్రై చేసేసుకొని ఇంకా తర్వాత కొంచెం కరివేపాకు, కొంచెం కొత్తిమీర, పుదీనా అయితే యాడ్ చేసేసుకున్నాను. ఒకసారి ఆయిల్లో ఇట్లా బాగా ఫ్రై చేసేసుకున్న తర్వాత ఇంక ఇందులోకి నానబెట్టుకున్న బాస్మతి రైస్ అయితే యాడ్ చేసుకుంటున్నాను అనమాట. ఇంకా దీనిలో వెజిటేబుల్స్ అండి, ప్రజెంట్ నా దగ్గర వెజిటేబుల్స్ లేవు కానీ బట్ ఉంటే మాత్రం నేను వెజిటేబుల్స్ వేసే చేస్తా. వెజిటేబుల్స్ వేసి చేస్తే ఇంకా టేస్ట్ చాలా బాగుంటుంది. అంటే క్యారెట్, ఇంకా బీన్స్, అలాగే గ్రీన్ పీస్ ఉంటాయి కదా, ఈ మూడు యాడ్ చేస్తా అనమాట నేను మోస్ట్లీ. ఇంకా వేరేవేమి పెద్దగా యాడ్ చేయను, కానీ ఈ మూడిట్లో ఏదున్నా సరే ఖచ్చితంగా యాడ్ చేస్తాను. బట్ ప్రజెంట్ మూడు కూడా లేవు అనమాట, అందుకే ఓన్లీ కొబ్బరి పాలతోనే చేస్తున్నా. యాక్చువల్గా అవి మూడు యాడ్ చేసి చేస్తే టేస్ట్ ఇంకా చాలా బాగుంటది, బట్ ఇక లేకపోతే ఏం చేస్తాను చెప్పండి. సో అది ఇంక ఇక్కడైతే రైస్ యాడ్ చేశాను కదా, బట్ ఉంటే మాత్రం మీరు ఒకసారి ట్రై చేయండి అబ్బా, టేస్ట్ చాలా బాగుంటది అనమాట. అసలు ఒక మైల్డ్ ఫ్లేవర్ చాలా అంటే చాలా బాగుంటుంది.
సో అది ఇంక ఇక్కడైతే రైస్ యాడ్ చేశాను కదా, ఒకసారి మిక్స్ చేసుకొని ఇంక ఇందులో కొబ్బరి పాలు అయితే యాడ్ చేసుకున్నాను. ఒక గ్లాస్కి ఒకటి పావు గ్లాస్ వరకు నేను కొబ్బరి పాలు అయితే తీసుకున్నాను అనమాట. టూ గ్లాసెస్ అయితే నేను రైస్ తీసుకున్నాను ఇక్కడ. టూ గ్లాసెస్ తీసుకొని ఇంకొంచెం రైస్ తీసుకున్నాను అనమాట. సో అది ఇంకట్లా కొబ్బరి పాలు వేసేసి కొంచెం పాలు తగ్గాయని చెప్పేసి ఇంకొంచెం వాటర్ అయితే యాడ్ చేసుకున్నాను. ఇంకా టేస్ట్ తగ్గట్టు సాల్ట్, ఒక హాఫ్ స్పూన్ వరకు గరం మసాలా వేసేసి ఒకసారి బాగా మిక్స్ చేసుకొని ఇంకా మూత పెట్టేసేసి మీడియం ఫ్లేమ్ లో ఒక టూ విజిల్స్ రానిస్తే మనకి చక్కగా కొబ్బరి అన్నం అయితే రెడీ అవుతుంది అనమాట. ఆ తర్వాత ఒక టెన్ మినిట్స్ అట్లా ఉంచేసాం అనుకోండి, మంచిగా సెట్ అవుతుంది, పొడి పొడిలాడుతూ బాగుంటది. సో ఇంక ఇక్కడైతే ఆల్మోస్ట్ chickenfry కూడా అయిపోయిందండి. ఫైనల్ గా కొంచెం కరివేపాకు అయితే యాడ్ చేసుకుంటున్నాను. అండ్ టేస్ట్ కోసం ఇక్కడ నేను పచ్చి కొబ్బరి అయితే యాడ్ చేసుకుంటున్నాను. యాక్చువల్ గా కొబ్బరి మనకి నాన్ వెజ్ కర్రీస్ కి అంటే ఇట్లా చికెన్ మటన్ లాంటి వాటికి చాలా మంచి టేస్ట్ ఇస్తుంది అనమాట. కొంతమంది కొబ్బరి వేయడం వల్ల ఏంటంటే కొంచెం తీయగా అనిపిస్తుందేమో అనుకుంటారు, కానీ బట్ వేసే కొంచెం వేస్తే మాత్రం ఏం అనిపించదండి, టేస్ట్ చాలా బాగుంటది. ఇక్కడైతే నేను కొంచెం పచ్చి కొబ్బరి వేసుకున్నాను. వేసుకొని ఒకసారి దాన్ని కూడా ఆయిల్లో ఫ్రై చేసేసుకొని ఫైనల్ గా కొంచెం కొత్తిమీర అయితే వేసేసుకున్నాను. అంతేనండి. చూడండి మరీ డ్రైగా లేకుండా మరీ గ్రేవీలా కాకుండా కొంచెం మైల్డ్ గా ఇక్కడైతే మనకి chickenfry ready అన్నమాట. సో కొబ్బరి అన్నము chickenfry combination అయితే చాలా బాగుంటది. ఒకసారి మీరు కూడా ఎప్పుడైనా ట్రై చేయాలి అనుకుంటే ట్రై చేసేయండి. సో ఇంక అక్కడైతే కర్రీ అయిపోయిందండి. ఇంక ఇక్కడ రైస్ అయితే విజిల్స్ ఇంకా రాలేదు. రైస్ ని పెట్టేసి ఇంక ఈ లోపు కొంచెం అట్లా గిన్నెలు ఉన్నాయి సింక్ లో, ఇంకా అవైతే వాష్ చేసుకుందాంలే అని చెప్పేసేసి ఇంకా వాష్ చేస్తున్నాను అనమాట. పెద్ద గిన్నెలు అంటూ ఏమి లేవులేండి, జస్ట్ ఇప్పుడు నేను లంచ్ ప్రిపేర్ చేయడానికి యూజ్ చేసిన కొన్ని ఉన్నాయి. సో అవి మాత్రమే ఇంక అట్లా నేను ఒకేసారి అంటే ఇంకా ఖాళీగానే ఉన్నాను కదా అని చెప్పేసేసి అక్కడే ఉండి ఇంకా వాష్ చేసుకుంటున్నాను అనమాట. మళ్ళీ ఇప్పుడు లంచ్ చేస్తాం కదా, సో లంచ్ చేసిన తర్వాత మళ్ళీ ఆ ప్లేట్స్ అవి ఇవి అని చెప్పేసి ఇంకా సింక్ మొత్తం కూడా నిండిపోతది. సో అందుకే ఇంకా ఈ కొంచెం ఎటు వాష్ చేద్దాంలే అని చెప్పేసేసి ఇంకా అట్లా వాష్ చేస్తున్నా. అండ్ మళ్ళీ ఈవినింగ్ కి కూడా ఎక్కువ అవ్వకుండా ఉంటాయి కదా, ఈవినింగ్ వరకు అట్లనే ఉంచేసినా బాగుండదు, చూడ్డానికి మనకే ఒక్కొక్కసారి నచ్చదు కదా. సో ఇంకా అందుకనేసి ఇంకా వాటిని అట్లా వాష్ చేస్తున్నా అనమాట. మోస్ట్లీ మేము ఇక్కడైతే వాష్ చేయము, ఎందుకంటే అక్కడ ఇన్ కేస్ వాష్ చేసినా సరే స్టాండ్ అట్లా పెట్టిన వాటర్ అంతా కూడా కింద కారిపోతాయండి. సో దానివల్ల కింద ఉన్న పేపర్స్ అవన్నీ కూడా తడిచిపోతాయి. ఇంకా అత్తయ్య ఏంటంటే ఇంకా అత్తయ్య కాబట్టి క్లీన్ చేసేది, ఇంకా బయట వేసేసుకొని గిన్నెలు అవన్నీ కూడా కడుగుతారు. నేను ఒకటి రెండు ఎప్పుడన్నా ఉంటే మాత్రం ఇంక ఇక్కడే వాష్ చేస్తా అనమాట. మరి ఒకటి రెండు కూడా బయట ఏం వేస్తాంలే అని చెప్పేసేసి. సో ఇంకా అక్కడ గిన్నెలు వాష్ చేయడం అయితే అయిపోయింది. ఇంక ఇదిగోండి ఇక్కడైతే విజిల్స్ కూడా వచ్చాయి. కాసేపు అట్లా ఉంచాను, ఇక ఒక టెన్ మినిట్స్ కూడా ఉంచలే, ఈ లోపే పిల్లలు ఇక అన్నం పెట్టమనేసి గోలన్నమాట. ఇంక అందుకనేసి నేనైతే వెంటనే తీసేసాను అనమాట. కొబ్బరి అన్నం అయితే రెడీ. అండ్ ఇక్కడ ఇదిగోండి మంచిగా chickenfry కూడా రెడీ. ఇంకా అట్లా వేడి వేడిగా సర్వ్ చేసేసి ఇంకా పిల్లలకైతే పెట్టేశాను. అండ్ బయట అయితే కొంచెం వెదర్ ఉందండి, చాలా చల్లగా ఉందన్నమాట, కొంచెం వర్షం పడేలాగా ఉంది. సో ఈ వెదర్ కి ఈ రెండింటి కాంబినేషన్ అనేది నిజంగా మంచిగా తిన్నారనమాట పిల్లలు కూడా. కాకపోతే మా వారే లేరు ఈ రోజు, తను మిస్ అయ్యారు. తను వేరే దగ్గర ఎక్కడో ఫంక్షన్ ఉంటే ఇంక అక్కడికి వెళ్ళారనమాట. సో అది
ముద్దు పెట్టమ్మా. స్వామి.
ఇక్కడైతే పిల్లలకి పెడుతూ వాళ్ళతో పాటే నేను కూడా తినేస్తున్నాను. వాళ్ళు తినేసరికి ఆల్మోస్ట్ హాఫ్ అన్ అవర్ పైనే పడుతుంది. ఒక దగ్గర ఉండి తినరు కదండి, కాసేపు అటు వెళ్తారు ఇటు వెళ్తారు. ఈ గ్యాప్ లో మనం తిన్నా కూడా తినేయొచ్చు. సో అందుకని ఇంక వాళ్ళతో పాటే తినేస్తున్నాను అనమాట. కానీ వాళ్ళతో తింటే అసలు తిన్నట్టే ఉండదండి, మనకి మనం తింటేనే అదొక సాటిస్ఫాక్షన్ అనమాట.
మేమైతే జస్ట్ ఇప్పుడేనబ్బా తినేసాము. ఇంక ఇక్కడ వర్షం అయితే స్టార్ట్ అయింది చూడండి, ఎంత పెద్ద వర్షం పడుతుందో. నిన్నల్లా కంటిన్యూస్ గా పడుతూనే ఉంది, జస్ట్ ఇప్పుడే మళ్ళీ స్టార్ట్ అయింది అనమాట. పెద్ద వర్షం పడుతుంది.
ఇద్దరు బాగా కొట్టుకున్నారు ఫ్రెండ్స్. సో మా వాడు చూడండి, ఇంకా వాళ్ళిద్దరే కొట్టుకొని వాళ్ళిద్దరే ఏడ్చుకొని వాడు ఇంకా అక్కడ నిద్రపోయాడు. రమ్మంటే అస్సలు రాలేదు. ఇంకా ఏడుపు ఎక్కువ అవుతుందని చెప్పేసి నేను వదిలేసి అక్కడ పడుకొని ఏడుస్తున్నాడు. అట్లా నిద్రపోయాడు. తీసుకొచ్చి పడుకోబెట్టేయాలి ఇప్పుడు. అట్లుంటాయి పిల్లల చేష్టలు హాలిడే వస్తే.
సో ఇంకా మావాడు అప్పుడు పడుకోవడం పడుకోవడం ఎప్పుడో ఈవినింగ్కి లేచాడు అనమాట. ఇంకా మా వారు ఆఫ్టర్నూన్ యాక్చువల్గా ఫంక్షన్ ఉంటే వెళ్ళారన్నాను కదా. సో ఇంక ఇంటికి వచ్చేటప్పుడు ఇవిగోండి స్నాక్స్ అయితే తీసుకొచ్చారు. సో పిల్లలకి కొంచెం స్నాక్స్ బాక్స్ లో యూజ్ అవుతాయి కదా అనేసి స్నాక్స్ బాక్స్ కి మాత్రం ఇట్లాంటివి కొంచెం ప్రిఫర్ చేస్తాను, ఇంకా ఫ్రూట్స్ అట్లాంటివి. బట్ ఇంటి దగ్గర తినడానికి అంటే స్కూల్ నుంచి రాగానే మాత్రం ఇంకా ఏవో ఒకటి చేస్తా అనమాట. సో అది ఇంక ఈ చకోడీలు, ఇంకా పల్లి పకోడీ, ఇంకా డ్రై ఫ్రూట్స్ సారీ కాజు రోస్ట్ చేసినవి, అలాగే ఇంకా గవ్వలు, ఇంకా నా కోసం అనేసి స్వీట్ బాక్స్ అన్నమాట.
నాకు చాలా ఇష్టం కలాకండ్ స్వీట్స్ అంటే. ఇంకా నా కోసం అనేసి ఒక స్వీట్ బాక్స్ తీసుకొచ్చారు. ఇంకా నా చేతిలో పెట్టేసి ఇంకా పిల్లల్ని తీసుకొని రౌండ్కి అంటే సరదాగా అట్లా వెళ్ళారనమాట. ఇంకా వాళ్ళు రాగానే గోల చేస్తారు తీసుకెళ్ళమని. ఇంకా వాళ్ళైతే అట్లా వెళ్ళారు. ఇవి నా చేతిలో పెట్టేసి ఇంకా నేనేమో ఏమేమి తీసుకొచ్చారా అని చెప్పేసి ఇంకా ఓపెన్ చేసి చూస్తున్నా. అసలు ఆ స్వీట్ బాక్స్ చూడగానే నిజంగా ఒక్కసారిగా ప్రాణం లేచొచ్చినట్లయింది. అంత ఇష్టం అండి నాకు స్వీట్స్ అంటే. అందులో మెయిన్లీ కలాకండ్ స్వీట్ అంటే, కొన్ని పర్టికులర్ స్వీట్స్ అంటే చాలా ఇష్టము. అంత బాగా ఇష్టమైనవి చూస్తే ఒక్కసారిగా చాలా హ్యాపీ అనిపిస్తుంది అనమాట. సో అది మంగళగిరిలో రవి బేకరీలో తీసుకొస్తూ ఉంటారు మా వారు ఎక్కువ. సో ఇంకా అక్కడి నుంచే తీసుకొచ్చారు. అండ్ నేనైతే ఒక స్వీట్ కూడా తినేస్తూ ఉన్నాను. ఇప్పుడు ఒకటి తిన్నాను. అండ్ పిల్లలు వచ్చిన తర్వాత మళ్ళీ ఇంకొకటి తినేసాను అనమాట. సో అది నాకు అంత ఇష్టము స్వీట్స్ అంటే. ఇంకా ఆ తర్వాత కొన్ని ఆర్డర్స్ అయితే వచ్చాయన్నమాట. ఇంకా వాటిల్ని నేను ఇక్కడ ప్యాక్ చేసుకున్నాను. అసలు ఎంత హ్యాపీ అనిపిస్తుంది, ఒక్క ఆర్డర్ వచ్చినా సరే చాలా హ్యాపీ అనిపిస్తుంది. ఎందుకంటే మనల్ని నమ్మి తీసుకున్నారు కదా అని చెప్పేసేసి. సో అట్లాంటిది నిన్న పెట్టిన వీడియోకి వచ్చాయన్నమాట ఈ ఆర్డర్స్ అయితే. సో నాకైతే భలే హ్యాపీ అనిపించింది. సో అది మోస్ట్లీ నేను లైవ్కి రావడానికి ట్రై చేస్తానండి. యాక్చువల్గా లైవ్కి రావడం కుదరకే నిన్న లాంగ్ వీడియో పెట్టాను కానీ, బట్ ఇక్కడ నుంచి మోస్ట్లీ లైవ్కి రావడానికి అయితే ట్రై చేస్తాను అనమాట. So thank you so much for your support అండి. సో ఇంకా మరి ఇది ఇవాళ వ్లాగ్ అయితే. వ్లాగ్ నచ్చితే మర్చిపోకుండా ఒక చిన్న లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. అండ్ కొత్త వాళ్ళు అయితే ఒకసారి ప్రీవియస్ వ్లాగ్స్ కూడా చూడండి. నచ్చితేనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. నేనైతే ఇంకో వ్లాగ్తో మళ్ళీ కలుస్తాను. అంతవరకు బాయ్ ఫ్రెండ్స్.